సారా దాంట్లో ఇరుక్కున్నాడు. నువ్వే సారా అమ్ముతీవి, నువ్వే ఇసుక అమ్ముతీవి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టివి, నువ్వే గనులు ఆక్రమించుకుంటివి. పద్మనాభ స్వామి కంటే ఆయన కన్నా ఒక్క నేలమాలిగ. ఈ అనంత జగన్నాథ స్వామికి ఎన్ని నేలమాలలో ఆయనకే తెలియదు. ఏం తెలియదు అనుకుంటున్నాడు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే కనుక్కోలేదు అనుకుంటున్నారు. ఇతను ఆ పద్ధతిలో ఉన్నాడు. మానుకో, పద్ధతిగా రా. నీ పార్టీని తుంగలో వేసి తొక్కేదానికోసం మేము అన్ని ప్రయత్నాలు చేస్తాం. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు 150 రోజుల్లో రాబోతున్నాయి. వీళ్ళు ఎదుర్కోవాలి ఛాలెంజ్. 1300 రోజుల్లో మా పోలింగ్ జరుగుతుంది, దాన్ని ఎదుర్కోవాలి ఛాలెంజ్. మీ పరిస్థితి అధోగతి, మీకు అదే గతి, దరిద్రపు గతి. దీన్ని దృష్టిలో పెట్టుకొని, ఇవన్నీ స్టేట్మెంట్లు దృష్టిలో పెట్టుకొని అసలు అగ్రికల్చర్ పైన comment చేస్తారు. ఈ క్రాప్ విధానమా అంట. ఈనాము జరుగుతుంది, ఈ క్రాప్ జరుగుతుంది. రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డు కింద ఎకరాకు 5 లక్షలు ఇస్తున్నారు. ఫసల్ బీమా యోజన జరుగుతుంది, డ్రిప్ ఇరిగేషన్ జరుగుతుంది, విత్తనాల సప్లై జరిగింది, ఎరువుల సప్లై జరిగింది. చేనేతలకు సూపర్గా 100 యూనిట్లు, 200 యూనిట్లు కరెంటు ఉచితం చేనేతలకు, 500 యూనిట్లు మరమగ్గాలకు ఉచితం, ఎస్సీ ఎస్టీలతో పాటు. అది కూడా తెలియదు, ఏ రంగం తెలియదు. ఇటువంటి దరిద్ర రాజకీయాలు ఎండు కావాలంటే మీ ద్వారా ప్రజలను కోరుతున్నా, మీరందరూ నిశ్చితంగా పరిశోధన పరిశీలన చేయండి. 1000 రోజుల్లో ఇప్పుడు చెప్పబడిన అన్ని పనులు జరగకపోతే మాకు కూటమికి ఓటు వేయాల్సిన అవసరమే లేదు. జరిగితే వైఎస్ఆర్ పార్టీకి 1% ఓటు లేకుండా, 1% సీట్లు లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రజలకు ఉంది. అదే మా ఉద్దేశం. ఈ ప్రెస్ మీటింగ్ కూడా. రైట్.